ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC pay స్కేల్స్కి సంబంధించి అసలు ఎంత పెరుగుతాయి, కొత్త జీతాల లిస్ట్ ఎలా ఉంటుంది, గరిష్ట కనిష్ట వేతనాలకు సంబంధించి ఒక అప్డేట్తో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ PRCలో DA, DR ఎంత శాతం మెర్జ్ అవుతుంది, బేసిక్ ఎంతవరకు పెరుగుతుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. PRC అనేది ప్రతి 5 సంవత్సరాలకు పెరిగిన ధరల ఆధారంగా వేసుకుని ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది. అయితే మనకి ఇటీవల 11వ PRCని ఇవ్వడం జరిగింది. 11వ PRC అనేది వాస్తవంగా 2018 జూలై నుంచి అమలు చేయాల్సి ఉంది. కానీ గత ప్రభుత్వం 2020 ఏప్రిల్ నుంచి మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ 2022 జనవరి నుంచి జీతంతో కలిపి ఇవ్వడం జరిగిందండి. అయితే 11వ PRC ఎప్పటి నుంచి అమలు చేసినప్పటికీ PRC కాల వ్యవధి 11వ PRC కాల వ్యవధి 2023 జూన్ 30వ తేదీతో ముగిసిపోయింది. 2023 జూలై 1 నుంచి మనకి కొత్త PRC 12వ PRCని అమలు చేయాల్సిన అవసరం అయితే ఉంది. అయితే గత ప్రభుత్వం 12వ PRC కమిటీని నియమించింది. ఆ కమిటీ ఇచ్చే రిపోర్టుకు సంవత్సరం గడువు కూడా పెట్టింది గత వైసీపీ గవర్నమెంట్. అయితే 11వ PRC committee ఇటీవలే రాజీనామా చేయడం జరిగిందండి కమిటీ చైర్మన్. దానికి గల రీజన్ ఏంటంటే ఇప్పటివరకు కమిటీ అయితే ఏర్పాటైంది కానీ దానికి సంబంధించి వనరులు కానీ మాకు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ గత ప్రభుత్వం దగ్గర నుంచి రాలేదు. సో కాబట్టి 12వ PRC కమిటీతో కాలయాపన చేయడం జరిగింది అని చెప్పేసి కమిటీ చైర్మన్ రాజీనామా కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందున్న అతిపెద్ద లక్ష్యం ఏంటంటే 12వ PRCకి సంబంధించి ఒక కమిటీని నియమింపచేసి ఆ కమిటీ ఇచ్చే రిపోర్ట్ని బట్టి కొత్త పే స్కేల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉందండి. అయితే ఇప్పుడు కొత్త PRCని ఇంప్లిమెంటేషన్ చేస్తే DA, DR బేసిక్లో మెర్జ్ అవుతుందో ఎంత మెర్జ్ అవుతుందో తెలుసుకుందాం. అయితే 12వ PRCని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటి DA, DR ఎంత శాతం ఉంటే అంత శాతము కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారండి. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి 2023 DAతో కలిపి 30.03% ఉంది. దీనికి 2023 జూలై DAని కూడా ఇటీవల ప్రకటించారు కాబట్టి ఈ DAని చూసినట్లయితే 33.67% 2023 జూలై నాటికి DA, DR అయితే ఉందండి. ఈ 33.67%ను కూడా కొత్త PRC basic పేలో మెర్జ్ చేస్తారండి. సో కాబట్టి PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. 11వ PRCలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రివర్స్ PRC fitment పేరుతో 23% ఫిట్మెంట్ని అయితే ఇచ్చారండి. ఎందుకంటే మధ్యంతర భృతి కన్నా తక్కువ ఫిట్మెంట్ ఇచ్చిన ఘనత గత వైసీపీ గవర్నమెంట్దే. అయితే ప్రస్తుతం 30% ఫిట్మెంట్ ఇస్తారు అని భావించినట్లయితే జూలై 2023 నాటికి DA సుమారుగా 33.67%, దీనికి ఈ PRC ఫిట్మెంట్కు 30% కలిపితే మొత్తం 63.67% బేసిక్గా పెరుగుతుందండి. సో ఒక ఉద్యోగి 40,000 రూపాయల బేసిక్ శాలరీ అని అనుకుంటే దానికి 63.67%ను కలిపితే మొత్తం జీతంలో పెరుగుదల 25,468 రూపాయలండి. అంటే 40,000 జీతం తీసుకునే వారికి 25,468 రూపాయల పెరుగుదల ఉంటుంది. సో కాబట్టి అతని యొక్క మొత్తం జీతము అనేది 65,468 రూపాయల వరకు వస్తుందండి. సో కాబట్టి ఈ 12వ పిఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేస్తే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా DA DR fitment ఒక 30% భావించినట్లయితే ఈ విధంగా పే స్కేల్స్ అయితే వస్తాయని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నంగా ఈ వీడియో చేయడం జరిగిందండి. సో ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ సుమారుగా 1000 లైక్స్ అయితే ఇస్తున్నానండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ కావడం జరుగుతుంది. మన ఛానల్కు మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని కోరుచున్నాం. Thank you.